Hi hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే వినాయక చవితి వస్తుంది కదా, సో మా పాప వినాయకుడిని ఇంట్లో చేసుకుంటాను అని అనిందనమాట. సో దానికి కావాల్సినవి చూడండి, ఎందుకంటే బియ్యం పిండి, పసుపు, షుగర్ పౌడర్, పచ్చిపాలు. ఈ పెద్ద కప్పుతో ఉన్నది బియ్య పిండి అనమాట. బియ్య పిండి తర్వాత పాలు ఒక కప్పు, చిన్న కప్పు తోటి పసుపు, ఒక టే టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి షుగర్ పౌడర్. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి పసుపు, నెక్స్ట్ రైస్ పౌడరు వేసుకోవాలి. ఒక కప్పు నిండా తీసుకున్నాం రైస్ పౌడరు. దాని తర్వాత sugar powder two tablespoons. ఈ షుగర్ పౌడర్ వల్ల ఏంటంటే బైండింగ్కి చాలా బాగుంటుంది, క్రాక్స్ అనేవి రాకుండా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ మూడు కూడా బాగా మిక్స్ చేయాలన్నమాట, కలిసిపోవాలి. ఆ తర్వాతే మనం లంప్స్ లేకుండా కలుపుకున్న తర్వాతే మనం పాలు కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ కలుపుకోవాలి. లేదంటే ఒకసారిగా పోసేస్తామంటే లంప్స్ అయిపో లంప్స్లా కట్టేస్తాయి. తర్వాత ఈ పసుపు కూడా ఉండలు ఉండలుగా కట్టేసిందంటే ఒక దగ్గర ఎల్లో డార్క్, ఒక దగ్గర లైట్ అట్లా ఉంటుంది. సో ఇప్పుడు కొంచెం కొంచెంగా మనం పాలు యాడ్ చేసుకుంటూ కలుపుకొని ముద్దలా చేసుకోవాలి. మనం చపాతీ ముద్ద ఎలా కలుపుతామో అలాగే అంత సాఫ్ట్గా కూడా వస్తుందన్నమాట. ఒకేసారి వేసుకుంటే లూజ్ అవ్వచ్చు, లమ్స్ లాగా అవ్వచ్చు. అందుకని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మనం ఇంట్లో కూడా చేసుకొని పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. అందులో పిల్లల్ని కూడా ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది, ఈకో ఫ్రెండ్లీ. సో మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి మా పాప నేను చేస్తాను అని చెప్పింది. సో నేను కూడా ఓకే అని చెప్పాను. ఇదిగోండి ఇలాగా ముద్దలా కలుపుకొని సాఫ్ట్గా అయిపోయింది పిండి మాత్రం చాలా సాఫ్ట్గా. ఇదిగోండి చపాతీ ముద్దలాగా అయిపోయింది. దీన్ని ఎలా ఓ పదిహేను నిమిషాలు పది నిమిషాలు అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత అప్పుడు కొంచెంగా డ్రై అయినట్టు ఉంటుంది కదా, కొంచెం మూత తీసి మళ్ళీ కొంచెం వాటర్ అది కొంచెం యాడ్ చేసుకొని మళ్ళీ సాఫ్ట్గా చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫేస్ అది క్రాక్స్ వస్తే బాగుండదు కదా, అందుకని చెప్పేసి క్రాక్లు లేకుండా సాఫ్ట్గా మనం బైండింగ్ కూడా బాగుండాలి, లేదంటే పగుళ్ళు వచ్చేస్తుంది. అప్పుడప్పుడు అంటే మనం చేసేటప్పుడు కొంచెం తడి చేసుకుంటూ చెయ్యి చేస్తే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా కూడా వచ్చిందనమాట. అదిగోండి ఇలాగా.
సో ఇప్పుడు మనం ఈ సాఫ్ట్గా అయిపోయింది కదా, బాడీ పార్ట్స్కి ఏమేంటి ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తుంది. ఇదిగోండి, ఇది మన వినాయకుడికి పొట్ట పొట్ట పార్ట్ అనమాట. ఈ ఈ రౌండ్లో వచ్చేది చూడ్డానికి అయితే గులాబ్ జామ్లా ఉంది, చూడ్డానికి చాలా బాగుంది. అలాగా అది పెద్ద సైజు. తర్వాత ఇంకా గ్రాడ్యువల్గా కూడా కొంచెం కొంచెంగా తగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఆ పైది పెద్దది. ఇలా చూడండి ఎలా గ్రాడ్యువల్గా డిసెండింగ్ ఆర్డర్లోకి వచ్చి అసెండింగ్ డిసెండింగ్ ఆర్డర్లోకి. ఈ పైది స్టమక్, అందుకే వినాయకుడు బొజ్జు ఉంటుంది కదా బాగా, అందుకని పెద్దది. ఈ రెండు ఏమో ఒకటి బేస్ అను ఒకటి తల. ఈ రెండు ఏంటంటే కాళ్ళు, ఇవి రెండు చేతులు, ఒకటేమో ట్రంక్. ఇది ఇందులో ఒకటి ట్రంక్, ఒకటేమో ఒక దాంట్లో రెండు చెవులు వచ్చేస్తాయి అన్నమాట. సో బేస్ చేసుకొని అలాగా ఇదిగోండి ఇది బేస్. మీడియం సైజ్ ఉన్నాయి కదా రౌండ్గా, అందులో ఒకటి ఇలాగా బేస్ చేసుకోవాలి. వాటర్ చూసారా, కొంచెం కొంచెంగా తడి చేసుకుంటూ చేయడం వల్ల సాఫ్ట్గాను మనం ఎలా కావాలంటే అలా చెప్పినట్టు వింటుంది. ఈ స్టమక్ పార్ట్ ఉంది కదా, దాన్ని కూడా ఇలా నొక్కుకోవాలి. కొంచెం నొక్కుకొని ఆ బేస్ పైన కొంచెం బ్యాక్కి జరిపి వాటర్ తడి చేస్తూ స్టిక్ చేసుకోవాలి. వాటర్ అయితే మస్ట్, ఎందుకంటే మనకి తెలిసిపోతుంది ఆ ఫీలింగ్. వాటర్ వేయడం వల్ల స్మూత్గా వస్తుంది, వాటర్ లేకపోతే డ్రై డ్రైగా. ఇదిగోండి కాళ్ళకి ఇది ఇలా రౌండ్ రోల్ చేసుకొని మధ్య ఎడ్జ్లో ఇలా ఫింగర్స్ పెట్టి నొక్కాలన్నమాట. నొక్కితే ఆ షేప్ వస్తుంది. ఇంకోండి ఈ టూ లెగ్స్ చక్కగా ఎంత బాగా వచ్చాయో. పిండి కూడా చాలా బాగుంది సాఫ్ట్గా. ఇవి చేతులు, చేతులు కూడా ఇలాగ చేతిలో వేసుకొని ఇలా రోల్ చేసుకుంటూ ఉండాలన్నమాట, తడి చేసుకుని. ఇప్పుడు వీటిని వి షేప్లో, అంటే మరి పూర్తిగా కాదు, కొంచెం కరువు తిరిగినట్టుగా అలా నొక్కుకోవాలి. ఇవి హ్యాండ్స్. ఒక చెయ్యి ఏంటంటే నొక్కినప్పుడు అభయహస్తంలాగా ఇలా ఉంటుంది. ఇదిగోండి కాళ్ళు బైండింగ్ చేస్తుంది, అంటే పెడుతుంది ఆ బాడీకి. వెనకంతా కూడా సాఫ్ట్గా అయ్యేలాగా వాటర్ యాడ్ చేస్తూ అంటించేస్తుంది చేతులు కాళ్ళు ఇలాగా. ఇదిగోండి ఈ చేయి చూడండి అభయహస్తంలాగా ఇలా పైకి ఉంది. ఇదేమో ఇలా నొక్కి పెట్టాలి, దీంట్లోపల ఉండ్రాళ్ళు అవి పట్టుకునేలాగా. ఇదిగోండి ఇలాగా.
చక్కగా బ్యాక్ అంతా కూడా సాఫ్ట్గా ఒకే లెవెల్లో ఉంటుంది బ్యాక్. ఇప్పుడు కాళ్ళు చేతులు అయిపోయాయి కదా. నెక్స్ట్ ఏంటి, చెవులు. చెవులు కూడా పెద్దగానే ఉంటాయి కదా వినాయకుడికి, ఏనుగు చెవులు కదా, అందుకని దొప్ప చెవులు, అందుకని ఇదిగోండి చెవులు కూడా కొంచెం పెద్దవిగా చేసుకొని పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనకి ఒక ఆకారం తేల్చిందనమాట. నెక్స్ట్ ట్రంక్. ట్రంక్ చూడండి కొంచెం డ్రై అయిపోయినట్టుంది, గాలికి క్రాక్ వచ్చింది. మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని చేసుకుంటుంది. అలాగా తడి చేస్తూ ఆ బాడీకి ఈ ట్రంక్ని అటాచ్ చేసేసింది. ఆ ట్రంక్ కూడా కొంచెం కర్వ్ తిరిగేసి ఇలా సైడ్లుగా నొక్కుకోవాలి. ఇవి చూసారా, ఇవి ఎందుకంటే పైన వినాయకుడికి పైన కిరీటం పెట్టేలాగా అనమాట. టూ స్టెప్స్గా రోల్ చేసి స్టిక్ చేసుకుంది. ఇది డ్రై అయిపోతే అవ్వదు అనమాట. సో అందుకని కొంచెం వాటర్ తడి చేస్తే ఇదిగోండి పైన మళ్ళీ ఒక డాట్ పెట్టి ఇంకా మిగతా అలంకరణ అనమాట. ఇప్పుడు ఏంటి ఒక ప్లేట్ చేస్తుంది. ఇంకా నా దగ్గర ఈ చేతిలో ఆల్రెడీ ఒక ఉండ్రాయి పెట్టింది చూసారా, గోల్ ఇట్లా చిన్నది. సో ఇక్కడ ఇంకొక ప్లేట్ చేస్తుంది, దేవుడికి నైవేద్యం పెడతాం కదా అని చెప్పేసి. ఆ ప్లేట్ కూడా ఈ పిండితోటే చేసింది. మోదకు ఒకటి చేసిందండి చిన్నది, భలే ఉంది ముద్దు ముద్దుగా. వినాయకుడు మోదకులు అంటే ఇష్టం అంటారు కదా అందుకని చెప్పేసి. సో మోదక్ కూడా రెడీ అయిపోయింది ప్రసాదం స్వామికి. అదిగోండి మోదక్ వచ్చేస్తుంది. నెక్స్ట్ స్వామి వచ్చాడు, స్వామి ప్రసాదం వచ్చాయి, ఉండ్రాళ్ళు వచ్చాయి, అన్నీ వచ్చాయి. నెక్స్ట్ అసలైన వారేరి ఎవరు అనుకుంటున్నారా? మూషికం, మూషిక వాహన వచ్చేస్తుంది వచ్చేస్తుంది. ఇదిగో రెడీ చేస్తుంది మా పాప. దాన్ని కూడా అలాగే సాఫ్ట్గా కొంచెం ఉండ తీసి పెట్టుకున్నారు కదా ముందు ర్యాక్ అని చెప్పేసి, దాన్ని కూడా అలాగా వాటర్ యాడ్ చేసేసి ఒక ఒక ఎడ్జ్కి వచ్చేసి బాగా సన్నగా చేయాలన్నమాట రోల్ చేసినప్పుడు. ఫ్రంట్లో కొంచెం లావు ఉంటుంది, పొట్ట లావు ఉంటుంది, ఫ్రంట్లో కొంచెం సన్నగా. ఈ ఫ్రంట్లో ఏంటంటే ఈ టూ ఫింగర్స్ పెట్టి ఇలా నొక్కేస్తే తలలాగా ఉంటుంది. ఎడ్జ్ ఏంటంటే తోక కదా సన్నగా ఉండేలాగా. అది మూషికం కూడా వచ్చేసింది. ఫైనల్గా ఇంకా వినాయకుడికి ఏంటి కళ్ళు పెట్టాలి, బొట్టు, ఇలాంటి కొంచెం కొంచెం బ్యాలెన్స్ ఉండిపోయి ఇప్పుడు అది అవుతుంది చూడండి. ఈ నామాలు కదా వెంకట అదే మన వినాయకుడికి ఇలాగ అడ్డు నామాలు కదా, పేపర్ తోటి అలాగా ముందు కొంచెం ఇలా గీస్తూ ఉందన్నమాట. దాంట్లో వైట్గా బొట్లు పెట్టుకుంటా, కలర్ బొట్లు దాంతో పెడుతుంది బొట్లు.
ఇదిగోండి ఈ అభయహస్తం చేతికేమో స్వస్తిక్ వేసింది, పైన బొట్టు. అగోండి కళ్ళు వచ్చేసాయి వినాయకుడికి కళ్ళు. ఇదిగోండి ర్యాట్కి కూడా కళ్ళు పెట్టేసింది. ఇదిగోండి ర్యాట్. సో అన్ మర్చిపోయాను ఇందాక దంతాలు చెప్పలేదు కదా, దంతాలు కూడా పెట్టేసింది. ఇదిగోండి టూత్ పిక్ తీసుకొని షార్ప్గా ఉన్నది ఒకవైపు, బ్లంట్గా ఉన్నది ఒకవైపు, ఒకవైపు విరిగినట్టు ఉంటుంది కదా వినాయకుడికి. సో ఇలాంటి వినాయకుడిని మీరు కూడా ట్రై చేసి ఇంట్లో చేయండి, పూజ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.